Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి కిడ్స్ lunch box recipe. ఈ విధంగా కనుక లంచ్ బాక్స్ రెడీ చేసి ఇచ్చారంటే పిల్లలకి అన్ని రకాల పోషకాలు అందుతాయి. అలాగే వాళ్ళు లంచ్ బాక్స్ని ఖాళీగా తెస్తారు. ఇవాల్టి మన lunch box recipe వచ్చేసి హెల్దీ అండ్ టేస్టీ పుదీనా రైస్. ఈ పుదీనాలో చాలా రకాల వైటమిన్స్ అలాగే మినరల్స్ పుష్కలంగా ఉంటాయి. ఇందులో vitamin A, vitamin C, iron, calcium అలాగే మ్యాంగనీస్, ఫైబరు ఇవి పుష్కలంగా లభిస్తాయి. ఇవి తీసుకోవడం వల్ల కళ్ళ ఆరోగ్యం మెరుగుపడుతుంది. అలాగే దీంట్లో ఐరన్, కాల్షియం బాగా ఉండడం వల్ల బ్లడ్ అనేది పెరుగుతుంది. అలాగే కాల్షియం వల్ల బోన్స్ అనేవి స్ట్రాంగ్గా అవుతాయి. గర్భిణీ స్త్రీలకి పోలేట్లని వాడే పని లేకుండా ఈ పుదీనా చేస్తుంది. అలాగే కోల్డ్ కాఫ్ నుంచి కానీ పుదీనా అనేది ఉపశమనం కలిగిస్తుంది. అందులోనూ మనము ఇందులో క్యారెట్స్ అలాగే గ్రీన్ పీస్ వాడాం కాబట్టి దాని బెనిఫిట్స్ అన్నీ కానీ మనకు ఈ రైస్లో ఉపయోగపడతాయి. అలాగే మీరు ఒక్కసారి కనుక ఈ రైస్ రెడీ చేసి ఇచ్చారంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అలాగే వాళ్ళకి కావలసిన వైటమిన్స్ అన్నీ కానీ పుష్కలంగా అందుతాయి. దీంట్లో మనము కాజు వాడాము, అలాగే క్యారెట్, గ్రీన్ పీస్ ఇవన్నీ కానీ ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిది. ఇక లేట్ చేయకుండా ఈ హెల్దీ అండ్ టేస్టీ పుదీనా రైస్ని ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం. ఈ పుదీనా రైస్ని రెడీ చేసుకోవడానికి నేను ఇక్కడ సుమారుగా ఒక 300 గ్రాముల వరకు బాస్మతి రైస్ని తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకొని ఒక 2 సార్లు వాష్ చేసుకోండి. ఈ రైస్ని వచ్చేసి నేను కుక్కర్లో ఉడికించేసి తీసుకుంటున్నాను. ఇలా వాష్ చేసుకున్న ఈ రైస్ని వెంటనే కుక్కర్లోకి యాడ్ చేసుకోండి. మీరు ఒకవేళ బయట కనుక రైస్ని కుక్ చేసుకోవాలి అనుకుంటే రైస్ని ఒక అరగంట పాటు నానబెట్టి పెట్టేసుకోండి. అప్పుడు రైస్ అనేది చాలా త్వరగా ఉడుకుతుంది. మనం ఇక్కడ కుక్కర్లో ఉడికించుకుంటున్నాం కాబట్టి నేను నానబెట్టట్లేదు. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని కానీ యాడ్ చేసుకొని మనం ఏ గ్లాస్తో అయితే రైస్ని మెజర్ చేసి తీసుకున్నామో అదే గ్లాసుతో 1.5 గ్లాసుల వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. బాస్మతి రైస్ అనేది కాస్త పొడి పొడిగా రావాలంటే కాస్త వాటర్ని తక్కువగానే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ వరకు ఆయిల్ని వేసుకున్నారంటే రైస్ అనేది పొడి పొడిగా వస్తుంది. కుక్కర్కి లిడ్డును క్లోజ్ చేసుకొని 2 నుంచి 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. ఒక 2 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ప్రెషర్ మొత్తం పోయే వరకు దీన్ని వదిలేసేయండి. ఈ లోపల మిగిలిన ప్రాసెస్ చేసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి ఒక టమాటో, 3 పచ్చిమిర్చి, కొద్దిగా అల్లం, అలాగే కొన్ని వెల్లుల్లి రెబ్బలు, అలాగే కొద్దిగా పచ్చి కొబ్బరిని తీసుకొని వీటిని ఒక్కొక్కటిగా మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక కట్ట వాష్ చేసి పెట్టుకున్న పుదీనా అలాగే కొద్దిగా కొత్తిమీరను కానీ యాడ్ చేసుకోండి. మనం ఇక్కడ పుదీనా రైస్ చేస్తున్నాం కాబట్టి పుదీనా అనేది కాస్త ఎక్కువగానే ఉండాలి. అది కానీ ఫ్రెష్ తీసుకున్నారంటే మీకు మంచి కలర్ఫుల్గా వస్తుంది రైస్ అనేది. ఇప్పుడు ఇందులోకి ఒక 2 స్పూన్ల వరకు చిక్కటి పెరుగు, అలాగే ఒక హాఫ్ చెక్క నిమ్మరసాన్ని పిండేసి తీసుకోండి. ఈ విధంగా నిమ్మరసం అలాగే పెరుగుని యాడ్ చేసుకొని పుదీనాని పేస్ట్ చేసుకోవడం వల్ల ఈ పుదీనా అనేది కలర్ చేంజ్ అవ్వకుండా మంచి గ్రీనిష్ కలర్లోనే వస్తుంది. ఇప్పుడు ఇందులోకి కొన్ని స్పైసెస్ని కానీ యాడ్ చేసుకుందాం. దీనికోసం నేను ఒక 2 యాలకులు, అలాగే కొద్దిగా దాల్చిన చెక్క, ఒక 5-6 వరకు లవంగాలు తీసుకున్నాను. వీటిల్లో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని స్మూత్గా బ్లెండ్ చేసేసి తీసుకుందాం. ఈ విధంగా బ్లెండ్ చేసి తీసుకున్న దీన్ని రెడీగా పక్కన పెట్టేసుకొని ఇప్పుడు రైస్ని చల్లారబెట్టుకుందాం. చూసారు కదా, ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత తీసి చూసుకున్నట్లయితే మన రైస్ ఎంత పొడి పొడిగా వచ్చిందో. దీన్ని ఇప్పుడు పూర్తిగా చల్లారనిద్దాం. ఈ రైస్ చల్లారడానికి ఈ విధంగా ఏదైనా వెడల్పుగా ఉండే బౌల్లోకి వేసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని దీంట్లోకి ఒక 2 స్పూన్ల వరకు నెయ్యి, అలాగే ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకొని వేడెక్కనివ్వండి. ఇప్పుడు ఇందులోకి ఒక 4 వరకు బిర్యానీ ఆకులు, కొద్దిగా దాల్చిన చెక్క, లవంగాలు, అలాగే యాలకుల్ని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న బౌల్తో ఒక బౌల్ అంతా ఈ విధంగా చాప్ చేసి పెట్టుకున్న కాజు, అలాగే ఫ్లేవర్ కోసం ఒక 2 ఎండుమిర్చిని కానీ వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఈ విధంగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు ఒక కప్పు వరకు యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు త్వరగా వేగాలంటే ఒక టిప్ ఉంది కదా, మనము సాల్ట్ని కనుక యాడ్ చేసుకున్నామంటే ఉల్లిపాయలు అనేవి చాలా త్వరగా వేగుతాయి. ఇందులోకి ఉల్లిపాయలు మరి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనవసరం లేదు, ఈ విధంగా వేగితే సరిపోతాయి. ఇప్పుడు ఇందులోకి ఒక 3 నుంచి 4 రెమ్మల వరకు కరివేపాకు, ఒక హాఫ్ కప్పు వరకు గ్రీన్ పీస్, అలాగే ఒక పావు కప్పు వరకు క్యారెట్లు, అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపును కానీ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇంకా ఇందులో కావాలంటే స్వీట్ కార్న్ యాడ్ చేసుకోవచ్చు, పొటాటో యాడ్ చేయొచ్చు. నేను అవేమీ యాడ్ చేయట్లేదన్నమాట. ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పుదీనా పేస్ట్ని కానీ యాడ్ చేసుకొని పచ్చివాసన పోయే వరకు మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. చూసారు కదా, పుదీనా పేస్ట్ అంతా బాగా కుక్ అయిపోయి దగ్గరకు అయిపోయింది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఆల్రెడీ కుక్ చేసుకొని చల్లారబెట్టుకున్న రైస్ని ఇందులో యాడ్ చేసేసుకోండి. ఈ రైస్ మొత్తానికి ఈ మసాలాస్ అన్నీ బాగా పట్టేలాగా కిందికి పైకి ఇక్కడ వీడియోలో చూపించే విధంగా బాగా మిక్స్ చేసేసి తీసుకోండి. ఈ విధంగా మసాలాస్ అన్నీ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత చూసుకున్నట్లయితే రైస్ చూసారు కదా ఎంత కలర్ఫుల్గా అలాగే పొడి పొడిలాడుతూ వచ్చిందో. ఇలా రెడీ చేసుకున్న ఈ రైస్ని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాం. చూసారు కదా మన రైస్ ఎంత కలర్ఫుల్గా ఉందో. చూడగానే పిల్లలకి ఇచ్చినా సరే చాలా అట్రాక్టివ్గా ఉంటుంది కాబట్టి వాళ్ళు ఎలాంటి వంకలు పెట్టుకుంటా చాలా ఇష్టంగా తింటారు. ఈ రైస్ని ప్లెయిన్గా ఇట్లాగే అయినా సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే రైతాతో కానీ, లేదంటే ఏదన్నా వెజ్ గ్రేవీ కర్రీస్ ఉంటాయి కదా దాంతో సర్వ్ చేసుకున్నా కానీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది.
చూసారు కదా ఫ్రెండ్స్, మన పుదీనా రైస్ ఎంత కలర్ఫుల్గా అలాగే మంచి హెల్దీ వేలో రెడీ చేసుకున్నామో. మీరు మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీ పిల్లలకి లంచ్ బాక్స్లోకి పెట్టండి. అలాగే ఇంట్లో వాళ్ళందరికీ లంచ్లోకి కానీ లేదంటే డిన్నర్లోకి కానీ చేసి ఇచ్చారంటే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. ఇక లేట్ చేయకుండా మీరు మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి ఈ రెసిపీ మీకు ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఫ్రెండ్స్, మనం టుడే చెప్పుకున్న ఈ పుదీనా రైస్ రెసిపీ అయితే మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.